హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. వాటి స్పెషల్ రెస్టారెంట్స్లో స్పెషల్గా ఆర్డర్ చేసుకునే చిల్లీ చికెన్ దమ్ బిర్యానీ. మన ఛానల్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని సూపర్ హిట్ చేశారు మీరు. ఈ బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అంతే టేస్ట్తో ఉంటుంది, కానీ స్పైసెస్ని బ్యాలెన్స్ చేయడం ఇంకొన్ని అడిషనల్ టిప్స్తో అత్తమ్మ చెప్తున్నారు. ఈ రెసిపీని మా స్టైల్లో అత్తమ్మ చెప్పినట్టు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా చికెన్ పీసెస్ని వాటర్తో బాగా శుభ్రం చేసి చికెన్ పీసెస్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, హాఫ్ దబ్బా లెమన్ని పిండి మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్ని అత్తమ్మ ముందుగానే చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు అయ్యాక చికెన్ పీసెస్ని మరోవైపుకి తిప్పి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు బిర్యానీలోకి గ్రేవీ తయారు చేసుకుందాము. ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే ఒక బిర్యానీ ఆకు, ఆనియన్స్, సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కరివేపాకు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే టమోటా ప్యూరీని యాడ్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరోవైపు చికెన్ పీసెస్ బాగా ఫ్రై అవుతున్నాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు గ్రేవీలో టమాటో ప్యూరీ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు అందులోనే పచ్చి కొబ్బరి పాలని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. బిర్యానీ రైస్కి ముందుగా మ్యారినేట్ చేసుకున్న రిమైనింగ్ గ్రేవీలో 2 టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, జాపత్రి, హోల్ గరం మసాలా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఆనియన్స్ యాడ్ చేసి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 బటర్ పీసెస్ యాడ్ చేసి బటర్ పీసెస్ కరిగాక మిక్స్ చేసిన మసాలాని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి.
మసాలా ఫ్రై అయ్యాక టమాటా ప్యూరీని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు టమాటా ప్యూరీని ఫ్రై చేసుకొని అందులోనే పుదీనా, కొత్తిమీర, కొన్ని పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ముందుగా నానబెట్టిన బియ్యం యాడ్ చేసి మసాలా అంతా పట్టేలా మిక్స్ చేసి ఫ్రై చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసెస్ బియ్యంకి 4.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మసాలా అంతా కలిసేలా మిక్స్ చేసి హాఫ్ దబ్బ లెమన్ని పిండుకొని మూత పెట్టి 10 మినిట్స్ దమ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ ఎలా ఉందో చూద్దాము. గ్రేవీని ఇలా చిక్కపడేంత వరకు బాయిల్ చేసుకొని చివర్లో పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత రైస్ బాగా కుక్ అయింది. ఇప్పుడు రైస్ మీద 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అప్లై చేసి క్యారెట్ తురుము, కొత్తిమీరతో గార్నిష్ చేసి చికెన్ పీసెస్ని యాడ్ చేసి 2 to 3 minutes మూత పెట్టి హీట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. Tasty and yummy chilli chicken dum బిర్యానీని ఈ ప్రాసెస్లో అత్తమ్మ చెప్పిన టిప్స్ పాటించి ఒక్కసారి ట్రై చేయండి. అస్సలు ఇంతవరకు బిర్యానీ రెసిపీస్ని చేయడం రాని వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకెప్పుడైనా బిర్యానీ చేసుకోవాలి అంటే ఇలాగే చేసుకోవాలి అని అనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది.
అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపిస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి, ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్టింగ్తో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting us, friends.